ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది మిర్చి తినాలంటే చాలా భయపడతారు. ముఖ్యంగా చిన్న మిర్చి కన్నా బెంగళూరు మిర్చి అయితే క్యాప్సికమ్ అని అంటూ ఉంటాం. కానీ క్యాప్సికమ్ తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. అది కారంగా కూడా ఉండదు. కానీ క్యాప్సికమ్ని తింటే ఎన్ని లాభాలు మన వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ఇక క్యాప్సికంలో ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో గుణాలు ఉన్నాయి. మిరపజాతికి చెందిన క్యాప్సికం ఆహార రుచిని పెంచుతుంది. ప్రతి వంటకాన్ని స్పైసీగా మార్చడానికి క్యాప్సికంని కలుపుతారు. క్యాప్సికంను పిజ్జా నుంచి పరాటాల వరకు అన్నింటిలోనూ ఉపయోగిస్తారు. అయితే ఈ రుచికరమైన కూరగాయ వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి చాలా మందికి తెలియదు. క్యాప్సికం తినడం వల్ల ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు కలుగుతాయి. దానిపై తొక్క నుంచి విత్తనాల వరకు ప్రతిదీ ప్రయోజనకరంగా ఉంటుంది. క్యాప్సికం విత్తనాల ప్రయోజనాలు. ఈ కూరగాయలను ప్రతి భాగం ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ ముఖ్యంగా దాని విత్తనాలు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. క్యాప్సికం గింజల్లో ఆరోగ్యానికి మేలు చేసే అనేక ఖనిజాలు దాగున్నాయి. ఇవి పలు సమస్యలను దూరం చేస్తాయి. క్యాప్సికం తినడం వల్ల గుండెకు మేలు కలుగుతుంది. ఇందులో గుండె ఆరోగ్యానికి మేలు చేసే ఫ్లవనాయిడ్స్, సైటోకెమికల్స్ ఉంటాయి. క్యాప్సికంలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. క్యాప్సికంలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. థర్మోజెనిసిస్ ఇందులో కనిపిస్తుంది. ఇది మన శరీరంలో క్యాలరీలను చాలా వేగంగా కరిగిస్తుంది. కాబట్టి డైట్లో ఉన్న క్యాప్సికంతో చేసిన వాటిని నిర్మోహమాటంగా తినొచ్చు. క్యాప్సికంలో ప్రోటీన్లు, పిండి పదార్థాలు, చక్కెర, ఫైబర్, కొవ్వు పుష్కలంగా ఉంటాయి. ఈ లక్షణాలు శరీరానికి పూర్తి పోషణను అందిస్తాయి. క్యాప్సికంలో విటమిన్ సి పుష్కలంగా లభిస్తుంది. మన జుట్టు, చర్మానికి మేలు చేస్తుంది. దీంతో పాటు కళ్లకు మేలు చేసే ల్యూటిన్ కూడా ఇందులో ఉంది. క్యాప్సికం తినడం మధుమేహ రోగులు కూడా మేలు కలుగుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పలు సమస్యలను దూరం చేస్తాయి. కాబట్టి క్యాప్సికం అనగానండి, మిర్చి అనగానే చాలామంది దాన్ని చూడగానే భయపడుతూ ఉంటారు. కానీ క్యాప్సికం అంత హాట్గా అయితే ఉండదు, అంటే కారంగా అయితే ఉండదు. కాబట్టి ఇంత మేలు చేసే క్యాప్సికమ్ను మీ ఆహారంలో తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching.